హాయ్ అండి, welcome back to my channel Nannagari Kuturu creations. Fish fry చేసుకుందామండి, చాలా టేస్ట్గా ఉంటుంది. fish fry అందరూ ఒకేలా చేస్తారు, కాకపోతే అందులో వేసే మసాలాలే కాస్త వేరు, అవే గొప్ప రుచినిస్తాయి. చాలా చాలా బాగుంటుందండి fish fry. ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాం. 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ గసగసాలు, 2 దాల్చిన చెక్క ముక్కలు, 2 యాలక్కాయలు, 4 లవంగాలు తీసుకోవాలి. వీటిని మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి 10 లవంగాలు, 8 దాల్చిన చెక్క ముక్కలు, 3 యాలక్కాయలు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుందాము. పాన్ హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోకూడదండి. ఈ మసాలా దినుసులు వేసుకుని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఆ గొప్ప రుచినిచ్చే మసాలాలే ఇవి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ పొడి వేసుకుంటే. ఈ పొడిని మనం ఎక్కువగా చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకోవచ్చు. మనం నాన్ వెజ్ ఫ్రైలు చేసుకునేటప్పుడు ఈ పొడి వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. వీటిని పొడి చేసుకుందాం. ఇది బుర్రబొచ్చండి చేప, 8 ముక్కలు ఉన్నాయి. ఇలా లావుగా కోయించుకోవాలండి, మరి పలచగా కోయించేసుకోకూడదు చేప ముక్కల్ని. వీటిని పసుపు ఉప్పు వేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక ఇప్పుడు వీటికి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒక ప్లేట్ తీసుకుని 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్టు వేసుకోవాలి. మనం ముందుగా మసాలా పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పేస్ట్ 1 స్పూన్ వేసుకోవాలి. దాల్చిన చెక్క యాలక్కాయల పొడి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. పావు స్పూన్ పసుపు, 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒక నిమ్మబద్ద రసం వేసుకోవాలండి. నేను వేసాను కానీ ఆ వీడియో స్కిప్ అయిపోయింది, మీరు వేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుని బాగా మసాలాలన్నీ బాగా కలుపుకోవాలండి. ఈవెన్గా మొత్తం మసాలాలన్నీ బాగా కలిసేటట్టు ఇలా కలుపుకోవాలి. ఈ మసాలాలని ఇప్పుడు చేప ముక్కలకి పట్టించుకుందాము. మొత్తం చేప ముక్కలన్నిటికీ బాగా పట్టించి హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి, మూత పెట్టుకొని. ఇలా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవడం వల్ల బాగా మనకి పడుతుంది చేప ముక్కకి మసాలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని పాన్ పెట్టుకుందాం. పాన్ బాగా హీట్ అవ్వాక ఆయిల్ వేయాలండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే వేయాలి. ఇందులో ఇప్పుడు పావు స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేయడం వల్ల మనకి చేప ముక్కలు పాన్కి అంటుకోకుండా బాగా ఫ్రై అవుతాయి. మసాలా పట్టించుకున్న చేప ముక్కలను వేసుకుందాం. చేప ముక్కలు ఒకవైపు వేగనీయండి. ఇప్పుడు రెండో వైపుకి తిరగేసుకుందాం. ఈ చేప ముక్కల్ని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇటువంటి చిన్న చిన్న టిప్స్ పాటిస్తే చాలు, మనకి చేపల ఫ్రై చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎటువంటి పాన్లో చేసుకున్నా సరే మనకి చేప ముక్కలు అస్సలు విడిపోకుండా, కొంచెం కూడా విరగకుండా బాగా ఫ్రై అవుతాయండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ ఇలా వేగాక అప్పుడు మనం వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి ఎంత బాగా వేగినాయో కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, అంత బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మిగిలిన ముక్కలు వేయించుకుందామండి ఆయిల్లోనే వేసుకుని. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుందాం. ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇవి ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇదే ఆయిల్లో 3 రెమ్మల కరివేపాకుని కట్ చేసుకుని వేసుకుని వేయించుకుందామండి. ఇలా ఈ ఆయిల్లో వేయించుకోవడం వల్ల కరివేపాకు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కరివేపాకుని మనం చేప ముక్కలతో పాటు తింటుంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ ఫిష్ ఫ్రైని మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఈ fish fry. Thanks for watching.